సంక్రాంతి శుభాకాంక్షలు మా వ్యూవర్స్కి. చక్కెర పొంగలి అది కూడా ఏంటంటే అందరూ చేసే చేస్తారు, అందరికీ తెలిసిందే. బాస్మతి రైస్తో తయారు ఎలా చేస్తారు. బాస్మతి బియ్యం కాబట్టి గ్లాసున్నర వాటరే కలుపుకోండి, గుర్తుంచుకోండి. బాస్మతి రైస్కి ఎప్పుడు మనం తక్కువ వాడతాం బిర్యానీ రైస్కి. జాగ్రత్త అమ్మా, బాస్మతి రైస్తో చేస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, కొంచెం లిటిల్ బిట్. యాలక్కాయల పొడి కూడా కలిపేసుకోండి అమ్మ పాకంలోనే చెప్పాను కదా. ఇప్పుడు ఎలాగో దాన్ని వడగొడతాం, చక్కగా మన కాఫీ టీలు వడగొడతాం కదా, సేమ్ అదే దాంట్లోనే ఫిల్టర్లోనే వడగొడదాం. మిగిలిన నెయ్యి కలిపేసుకున్నాం, ఏది వేస్ట్ కాకూడదు, అది కూడా డ్రై ఫ్రూట్స్ ఇచ్చిందే కాబట్టి. గుమగుమలాడే మంచి స్వీట్ అంటారు దీన్ని, చక్కెర పొంగల్ని. మా కమ్యూనిటీలో భోగి మంటలు ఈరోజు అక్కడికే వెళ్తున్నాను. వెళ్ళండి దగ్గరికి జమాన్. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. ముఖ్యంగా సంక్రాంతి శుభాకాంక్షలు మా వ్యూవర్స్కి, చూడని వాళ్ళకి, చూసే వాళ్ళకి అందరికీ కూడా. ముఖ్యంగా నేను చెప్పేది happy Bhogi and happy Sankranti. ఇప్పుడే భోగి మంటలన్నీ అయిపోయినాయి. మార్నింగ్ తెలిసిన విషయం అందరికీ, ఎర్లీ మార్నింగ్ పెడతారు. మా ఫ్లాట్స్ ముందు భోగి మంటలు వేశారు. మేము, నేను పిల్లలు అందరం వెళ్ళాము, కూర్చున్నాం చాలాసేపు. అది కూడా మీరు చూస్తారు, అది కూడా వ్లాగ్ చేస్తాము. ఎనీవే, ఈరోజు మీకోసం ఒక ముఖ్యమైన రెసిపీ ఏంటంటే చక్కెర పొంగలి. అది కూడా ఏంటంటే అందరూ చేసే చేస్తారు, అందరికీ తెలిసిందే. బాస్మతి రైస్తో తయారు ఎలా చేస్తారు. బాస్మతి రైస్ అప్పుడప్పుడు నేను వాడుతుంటాను, చాలా టేస్ట్ ఉంటుందమ్మా. ఇది రైస్ మామూలు రైస్తో వండుకుంటాం చాలామంది, బాస్మతి రైస్తో మీకు చేయబోతున్నాను, రండి చూద్దాం. అలాగేనమ్మా, ఏంటంటే పూజ అయితే ఇంట్లో చేయడం జరిగింది. భోగి పండుగ బాగా జరిగినట్టే లెక్క మాకు. అలాగే నైవేద్యం కూడా దేవుడికి ఆల్రెడీ పెట్టేసాం. ఈరోజు పండగ కాబట్టి స్పెషల్గా చక్కెర పొంగల్ చేస్తాం కాబట్టి అది కూడా దేవుడికి నైవేద్యం పెడదాం. అలాగే చక్కెర పొంగల్కి కావాల్సినవి చూడండి, పెసరపప్పు చెప్పాను కదమ్మా ఇందాక, బాస్మతి రైస్ మామూలు రైస్తో చేసుకుంటారు చాలామంది, బాస్మతి రైస్ అనమాట, చూసారు కదా. ఓకే, అలాగే షుగర్ అమ్మ, పంచదార.
మేమేం చేస్తామంటే స్పెషల్గా కొంచెం బెల్లం కూడా మిక్స్ చేస్తాం దాంట్లో. అలాగే యాలక్కాయల పొడి కొంచెం ఫ్లేవర్ కోసం, ఎండు కొబ్బరి ముక్కలు చిన్నగా తరుక్కోవాలి చూసుకోండి. అలాగే పచ్చ కర్పూరం అమ్మ, ఇది ఇది ఇప్పుడు ఇంట్లో ఉంటుంది, దీంట్లో లైట్గా కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. అలాగే జీడిపప్పు, కిస్మిస్. ఎలా ప్రిపేర్ చేస్తారంటే అనేది మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. ఇందాక చెప్పినట్టుగా బాస్మతి రైస్ చాలా టేస్ట్గా ఉంటుందమ్మా. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మామూలు రైస్ తోటి అందరూ చేస్తుంటాం, ప్రతి పూజకి పండగలకి చక్కెర పొంగల్ అనగానే చాలామంది చేస్తుంటారు. కానీ బాస్మతి రైస్తో చేసేది మాత్రం అద్భుతంగా ఉంటుంది. దానికే మీకు చేసి చూపిస్తున్నాను. దీని మీద కుక్కర్ పెట్టే ఫస్ట్ రైసు అలాగే పప్పు కూడా కలిపేసుకోండి. ఎప్పుడు చెప్పినట్టుగానే ఒకసారి కడుక్కొని నీట్గా దీన్ని ఎప్పుడు చెప్పినట్టే ప్రతిదాన్ని ఒక్కసారి కడిగేసుకున్నామంటే మనం జస్ట్ బాస్మతి రైసు చెప్పాను మీకు, చాలామంది అలా పోసేస్తుంటారు. అలాగే ఈ పెసరపప్పును కూడా చాలామంది వే వేయించుతారు లైట్గా. వేయించటం వల్ల ఏంటంటే దానిపైన ఉన్న డస్ట్ అది ఎలా ఉండిపోద్దాం ఒక్కోసారి చెప్పలేం, మళ్ళీ కడుగుతాం. అసలు పెసరపప్పు నాకు తెలిసినంత వరకు వేయించక్కర్ల, రైస్ కానివ్వండి పెసరపప్పు కానివ్వండి. చూసారు కదా, ఆ వైట్గా వచ్చే వాటర్ వెళ్ళిపోయిందంటే మనకి ఆ పైన ఉన్న డస్ట్ వెళ్ళిపోయినట్లు లెక్క. Yes, completed. Yeah, okay. దీనికి కావాల్సిన వాటర్ గ్లాస్ ఇస్తావా? చూసుకోండి అమ్మా, ముప్పావు గ్లాసు రైస్ తీసుకున్నా బాస్మతి, ఒక పావు గ్లాసు పెసరపప్పు తీసుకున్నా, అంటే రెండు కలిపితే ఒక గ్లాస్ అనమాట. అలాగే ఇంకా పాళ్ళన్నీ అడుగుతారు కాబట్టి మీరు మెజర్మెంట్స్ అని, డ్రై ఫ్రూట్స్ మనం ఎంతైనా తీసుకోవచ్చు, అది మన ఇష్టం. డ్రై ఫ్రూట్స్ మనం ఎంతైనా తీసుకోండి, దానికి క్వాంటిటీతో సంబంధం లేదు. కాకపోతే షుగర్ వచ్చి ఒక పావు గ్లాసు ఇందాక తీసుకున్నట్టుగా, బెల్లం కూడా పావు గ్లాసు లెక్క అనమాట. కట్ చేసిన తర్వాత అంతే క్వాంటిటీ వస్తుంది. మొత్తం కలిపితే ఒక హాఫ్ గ్లాస్ అనమాట. ఒక గ్లాసు రైసు పెసరపప్పు కలిపితే దానికి స్వీట్ వచ్చి ఒక హాఫ్ గ్లాసు. కొంచెం ఎక్కువ కావాలన్న వాళ్ళు ఎక్కువ కలుపుకోండి, తప్పే లేదు. చాలాసార్లు చెప్పాను మీకు స్వీట్కి.
ఎనీవే, ఇక్కడ మనకు కావాల్సిన పచ్చకర్పూరం ఉంది, ఇక్కడ యాలక్కాయల పొడి ఉంది ఫ్లేవర్స్కి. ఓకేనమ్మా. దీనికి వాటరు చాలామంది మామూలు బియ్యం అయితే రెండు గ్లాసులు వాటర్ కలుపుకోండి, రెండు రెండున్నర కలుపుతుంటారు చాలామంది. అంటే శుద్ధగా కొంచెం సాఫ్ట్గా కావాలనుకున్న వాళ్ళు ఒక రెండున్నర గ్లాసులు కలుపుకోండి. కొంచెం హార్డ్గా పొడి పొడిగా కావాలనుకున్న వాళ్ళు రెండు గ్లాసులు బియ్యానికి, మామూలు బియ్యానికి. బాస్మతి బియ్యం కాబట్టి గ్లాసున్నర వాటరే కలుపుకోండి, గుర్తుంచుకోండి. బాస్మతి రైస్కి ఎప్పుడు మనం తక్కువ వాడతాం బిర్యానీ రైస్కి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. ఓకే, వాటర్ పట్టుకుందాం. Yes, one and half glass సరిపోతుంది క్లియర్. అంతే. చక్కగా నీట్గా కుక్కర్లో పెట్టేద్దాం. కుక్కర్ మీద చూసారు కదా ఫ్లేము, స్టవ్ వెలిగించుకున్నాం. పెట్టే రైట్, కుక్కర్ మూత పెట్టేసుకున్నాం. హ్యాపీ. చూసుకోండి ఎప్పుడు కూడా మామూలు రైస్కి మనం విజిల్స్ ఎక్కువ రాణిస్తాం. మామూలుగా త్రీ విజిల్స్ అనో ఫోర్ విజిల్స్ అనో ఒక లెక్క ఉంటుంది మన కుక్కర్కి. దీనికి కొంచెం తక్కువ విజిల్ పెట్టుకోండి, ఒక విజిల్ తగ్గించండి. బాస్మతి రైస్ త్వరగా మెల్ట్ అయిపోతుంది, త్వరగా బాయిల్ అవుతుంది. అందువల్ల కొంచెం తగ్గించి మనం ఒక ఒక విజిల్ తగ్గించామంటే చాలు, బాస్మతి రైస్ చక్కగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోద్ది. ఇదమ్మా అదైతే రెండు కలిపి ఇలా కుక్కర్లో పెట్టుకోండి. నార్మల్గా కూడా వండుకోవచ్చు. చాలామంది నార్మల్గా మామూలుగా ఒక బౌల్ పెట్టేసుకుంటారు, గిన్నె చక్కగా తిప్పుకుంటుంటారు, ఉడికిందా లేదో చూసుకుంటారు, సరిపోతుంది. అప్పుడు చక్కగా ఈ పాకం కాయాలి. ఎలాగేంటని చెప్తా నేను. ఇప్పుడు షుగరును బెల్లం తీసుకున్నాను కదా, పంచదార బెల్లం. చాలామంది బెల్లం వేయరు, కొంతమంది వేస్తారు, చెప్తున్నాను. నేనైతే రెండు మిక్స్ చేస్తాను. షుగర్ పేషెంట్స్ అయితే ముఖ్యంగా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే షుగర్ అవాయిడ్ చేసేయండి. బెల్లంతో చేసుకున్నా కూడా చక్కెర పొంగల్ అద్భుతంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చాలామంది షుగర్ తోటే చక్కెర పొంగల్ అనగానే పంచదారే వాడుతుంటారు. ఏదైనా డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే మాత్రం చక్కెర టోటల్గా కూడా అవాయిడ్ చేయొచ్చు, తప్పే లేదు, బెల్లం వాడుకోండి. కానీ అందరూ తినాలి. ఓకేనండి, సెకండ్ విజిల్ చాలు I think, కట్టేస్తున్నా అంతేనండి. ఎందుకంటే బాస్మతి రైస్ వల్ల చూసుకోండి, ఒకవేళ మీ కుక్కర్ ఎక్కువ విజిల్స్ వస్తుంది అనుకుంటే ఇంకొక విజిల్ ఎక్కువ రానివ్వండి, అది మీరు మ్యాక్సిమం చూసుకోవాలి. ఆల్రెడీ వాటర్ కూడా మనం తక్కువ పోస్తాం. జాగ్రత్త అమ్మా, బాస్మతి రైస్తో చేస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, కొంచెం లిటిల్ బిట్. ఓకే, ఇదైతే బాయిల్ అయిపోయినట్టే. పెసరపప్పు కూడా ఉడికిపోద్ది హ్యాపీగా. ఎందుకంటేనమ్మా పరవన్నం వేరే, చక్కెర పొంగల్ వేరే.
పరమాన్నం వచ్చి మెత్తగా ఉండాలి నీట్గా. ఈ చక్కెర పొంగల్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం హార్డ్ ఉండాలి, చక్కగా పొడి పొడిగా. గోధుమ రవ్వ ఉప్మాకి బొంబాయి రవ్వ ఉప్మాకి ఎంత తేడా ఉంటుంది అంత తేడా ఉండాలి ఈ చక్కెర పొంగల్కి పరమాన్నానికి. ఒకటి మెత్తగా, ఇది వచ్చేసేమో కొంచెం హార్డ్గా తింటుంటే బాగుంటుంది. ఓకే, ఎనీవే ఇదైతే బాయిల్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పాకం కాసుకుందాం. కొంచెం తీగ పాకం రావాలి చూసుకోండి, కొంచెం తీగ పాకం, లిటిల్ బిట్. ఇందాక తీసుకున్న షుగరు మా బెల్లం ఉంది కదా, దీన్ని పాకం పెట్టేద్దాం. ఓకేనండి, చూసుకోండి, ఒక హాఫ్ గ్లాసు వాటర్ పాకానికి మాత్రం చూసుకోండి. ఎస్ చాలు. స్టవ్ వెలిగించుకున్నాం, చూసారు కదా నీట్గా అది కొంచెం మెల్ట్ అయిపోయి లిటిల్ తీగ పాకంలాగా, కొంచెం తీగ పాకం, ఎక్కువ గట్టి పడకూడదు చూసుకోండి. అలాగని చెప్పి పలచగా ఉండకూడదు, కొంచెం తీగ పాకం వచ్చేటట్టు మిక్స్ చేస్తుండండి. సింపుల్ థింగ్. రైసు పెసరపప్పు పెట్టేస్తాం, బాయిల్ అయిపోయింది అది. ఇది కొంచెం తీగ పాకం రావాలి, సింపుల్ థింగ్. తర్వాత డ్రై ఫ్రూట్స్ ఎలాగో మనం వేయించాలి తప్పదు. ఈ ఇదే తీగ పాకంలో యాలక్కాయల పొడి చూపించాను కదమ్మా, అది కూడా కలిపేద్దాం. కలిపేసి వడగొడదాం, చిన్న చిన్న పీసులు ఏమైనా ఉన్నా కూడా మనకు రాకోకుండా బాగుంటుంది చక్కెర పొంగల్కి. ఫ్లేవర్ అనేది వెళ్ళిపోద్ది, డెఫినెట్గా ఫ్లేవర్ వెళ్ళిపోద్ది. పైన ఉన్న చిన్న చిన్న పీసెస్ ఉంటాయి, చెత్త అంటాం మనం, అలాంటివి కూడా వెళ్ళిపోతుంటాయి. ఇక మనం తినేటప్పుడు మనకి చాలా సాఫ్ట్గా చక్కగా ఉంటుంది. ఓకే, ఎలాగూ అయిపోతుంది చూసారు కదా. మీకు ఇందాక ఒక విషయం చెప్పా, స్పూను లోపల నుంచి తీసాను కదమ్మా, కడిగి క్లాత్ తుడిచి మేము పెట్టుకుంటాం ప్రతి వస్తువుని, అందువల్ల తీసి మళ్ళీ తుడుచుకుని పెట్టుతున్నాను. ఇదిగో చూడండి, చూడండి పాకం మొత్తం కరిగిపోతుంది చూసారు కదా, మొత్తం కరిగిపోయి చక్కగా తిప్పు కొంచెం నీట్ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకుంటున్నా. చాలామంది సిస్టర్ చెప్పారు, అన్నయ్య మీరు భలే ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నయ్య క్లియర్గా ఈజీగా అంటారు. ఈజీగా ఉండటం కోసం నేను రిపీట్ చేస్తుంటా ప్రతి వస్తువుని. ఎందుకు రిపీట్ చేస్తుంటానంటే మీకు గుర్తుండిపోవాలని, చేసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని. అన్నయ్య ఏం చెప్పాడు అని మీరు ఆలోచించకూడదు, అందుకనే నేను రిపీట్ చేసి చెప్తుంటా. బెల్లం గురించి, మనం వాడే వస్తువుల గురించి, బెల్లం కానివ్వండి, పంచదార కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, బియ్యం గురించి కానీ, పెసరపప్పు ఇప్పుడు ఉండేదాని గురించి ఏదైనా తిరిగి తిరిగి మళ్ళీ తిప్పి తిప్పి ఎందుకు చెప్తానంటే మీకు కరెక్ట్గా మైండ్కి వెళ్ళిపోవాలి అది. అందువల్ల క్లారిటీ అంటారు దాన్ని, క్లియర్గా చెప్తున్నాను రా.
ఎనీవే సిస్టర్స్, పొంగల్ అందరూ బాగా చేసుకున్నారనుకుంటున్నా. ఇంట్లో భోగి పండగ కానీ ఎవ్రీథింగ్. ఈ సంక్రాంతి నుంచి అంతా హ్యాపీగా ఉంటూ, ముఖ్యంగానమ్మా సంక్రాంతి పండగ అంటేనే మనకి ధనధాన్యాలు ఇంటికి వచ్చే రోజు అంటారు. సంక్రాంతి పండగకి మనం వేసిన పంటలన్నీ మన చేతికొచ్చి అమ్మేసుకుని డబ్బులు పుష్కలంగా డబ్బు ప్రతి మనిషి చేతిలో డబ్బు ఉండే రోజు ఏదంటే సంక్రాంతి పండగే, ప్రతి మనిషి చేతిలో. ఇక సంక్రాంతి సంబరాలంటే మీకు చెప్పక్కర్లేదు అనుకుంటా. కోడి పందాలని రకరకాలు వెళ్తుంటారు చక్కగా మగవాళ్ళు, చిన్నపిల్లలు, చిన్నపిల్లలకి ఆటలు, గాలిపటాలు ఎగరేయటం అన్నీ ఉంటుంది. నాకు తెలిసి మా పిల్లలతో గాలిపటాలు కూడా ఎగరేస్తాను సాయంత్రం. అది కూడా ఇంకో వ్లాగ్ చేస్తా, చూద్దాం. మీరు చూసి ఎంజాయ్ చేస్తారంటే మాత్రం డెఫినెట్గా చేద్దామమ్మా. ఎనీవే ఈ రోజున మా ఇంట్లో చక్కగా చక్కెర పొంగలి, ఇక వంటలు అంటారా రెండు మూడు రకాల వంటలు ఉంటాయి, ముద్దపప్పు దగ్గర నుంచి అన్నీ. ఈరోజు మాత్రం స్పెషల్ ఏంటంటే మీకోసం, నా కోసం, అందరి కోసం చక్కెర పొంగల్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. యా అయిపో వచ్చిందండి. చూసారు కదా, మొత్తం కరిగిపోయింది. ఇది కొంచెం తీగ పాకం రావాలి, చూసుకోండి. వాటర్ లాగా ఉంది కదా, కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉందాం. ఎందుకంటే పెట్టింది ఫ్లేమ్ కూడా చిన్న స్టవ్ మీద పెట్టాను, చిన్న లిటిల్ ఫ్లేమే వస్తుంది, చిన్న ఫ్లేమ్ వస్తుంది, మంట చాలా చిన్నది, అది అయిపోతుంది. దాంట్లో కూడా చిన్న మంటలో కూడా సిమ్ ఉందమ్మా, మళ్ళీ లో ఫ్లేమ్ ఉంది. ఇదిగో చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం. చక్కగా లో ఫ్లేమ్లో చూడండి నీట్గా బాయిల్ అవుతుంది. అది చక్కగా కరిగిపోయింది, వేసిన షుగరు అంతా కూడా కొంచెం. ఓకే, ఆ పొడి తీసుకో, యాలక్కాయల పొడి కలిపేసుకోవచ్చు. మ్యాక్సిమం అయిపోయింది, ఈలోపు దిగుద్దు కదా దాంట్లో. టిప్పు యాలక్కాయల పొడి కూడా కలిపేసుకోండి అమ్మ పాకంలోనే చెప్పాను కదా. ఇప్పుడు ఎలాగో దాన్ని వడగొడతాం, చక్కగా మన కాఫీ టీలు వడగొడతాం కదా, సేమ్ అదే దాంట్లోనే ఫిల్టర్లోనే వడగొడదాం. అదిగో చూడండి, ఎందుకు వడగొట్టాలని చెప్పాను, చూస్తారు కదా, చిన్న చిన్న డస్ట్ లాగా ఎలా వచ్చిందో. ఇదంతా కూడా మనం వడగొట్టినప్పుడు వెళ్ళిపోతుంది. ఈ చిన్న ఇదేగా స్పూన్ కూడా అంటుకుంటుంది కదా, ఈ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. కొంచెం లైట్ తీగ పాకంలాగా రావాలి, చూసుకోండి. ఇలా తిప్పుతుంటే అర్థమైపోద్ది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటం. ఓకేనండి, చూసారు కదా పాకం అయిపో వస్తుంది. రండిరా, పండగ హాలిడేస్ అనమాట పిల్లలకి వచ్చేసారు. ఏమ్మా రావాలి నువ్వు, కొంచెం తీగ పాకం ఉన్నావు చూడు. రండి, చక్కగా పాకం ఎలా అయిందో చూడండి ఒకసారి. జస్ట్ కొంచెం లైట్ తీగలాగా వచ్చేసింది, తెలిసిపోతుంది మనకి ఈజీగా, కొంచెం హార్డ్ అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నానమ్మా, చాలు. మళ్ళీ దాంట్లో అవ్వాలిగా, దీంట్లో వేసాక. ఓకేనండి, పాకం అయితే ఆపేయటం జరిగింది. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీద్దాం. చూడండి అయిపోయింది, మూత తీసే చూసుకోండి ఒకసారి. ఓకేనండి, చూసారు కదా, కుక్కర్ మీద మూత తీసాము. చక్కగా పెసరపప్పు బాస్మతి రైస్ ఎలా ఒలిగిందో. సరే, ఇప్పుడు వచ్చేసి పాకం, ఇప్పుడు కాసిన పాకం చక్కగా వడగొట్టేద్దాం. చెప్పాను కదా, చుట్టూతా పోసుకో పాకం. దీంట్లో వేసేది తిప్పేసేదాన్ని ఒకసారి గట్టితోటి. ఓకేనండి, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. లైట్ సిమ్లో పెట్టేసుకోండి, లైట్ ఫ్లేమ్. చూడండి ఒకసారి ఎంత ఫ్లేమ్ ఉందో కింద, చాలా చిన్న ఫ్లేమ్ అనమాట. ఓకే, అది నిజంగా అది కొంచెం డ్రై అవుతూ ఉంటుంది మొత్తం రైస్ కానీ ఇదంతా కూడా ఉన్న పల్చటితనం ఇదైపోయి డ్రై అయిపోతుంది. ఓకే, ఈలోపు డ్రై ఫ్రూట్స్ మొత్తం వేయించుకుందాం. దీంట్లో పెట్టినా యా ఓకే. ఓకేనండి, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి కళాయి పెట్టాము. రైసును అది కలిపి కొంచెం లైట్ ఫ్లేమ్లో పెట్టి ఉంచాము. అది నిదానంగా బాయిల్ అవుతుంటుంది. ఇది కూడా కళాయి కాగింది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం అమ్మ, నెయ్యి కలుపుకుందాం. నెయ్యి వేసుకోవటం చక్కగా నేతిలో ఎప్పుడు చెప్పాను కదా, ముఖ్యంగా గుర్తుంచుకోండి, చక్కెర పొంగల్ చేసేటప్పుడు ప్రతి స్వీట్కి నెయ్యి ఉంటే టేస్ట్ బాగుంటుందని చెప్పాను. చక్కెర పొంగల్కి నైంటీ నైన్ పర్సెంట్ నేను చెప్పలేను కానీ హండ్రెడ్ పర్సెంట్ నెయ్యి ఉంటే మాత్రం బాగుంటుంది. చక్కెర పొంగల్ వరకు నెయ్యి వాడటం మాత్రం కంపల్సరీ ఉంటేనే బాగుంటుంది. మిగతాటికి నూనె వాడమని చెప్పాను నేనే. దీనికి చక్కెర పొంగల్కి మాత్రం కొంచెం నెయ్యి ఫ్లేవర్ తగలాల్సిందే. ఎలాగో మా ఇంట్లో నెయ్యి ఉంటుంది కాబట్టి చూసారు కదా, నెయ్యి వేసేసాం చూసారు కదా, నెయ్యి కాగుతుంది. ఆ డ్రై ఫ్రూట్స్ కూడా ఎప్పుడు లాస్ట్ టైం స్వీట్స్ కాటికి వేయించిన విధంగానే వీటిని కూడా ఎంచుకుందాం, తీసుకుందాం. ఇందా ప్లేట్ ఒకటి పెట్టుకున్నావా తీసుకోవడానికి? ఫస్ట్ కట్ చేసిన ఎండు కొబ్బరి ఉంది కదా, అది ఎంచుకుందాం.
ఎప్పుడు లైట్ ఫ్లేమ్లోనే నిదానంగా ఆగిన ఉంటే బాగుంటుంది. ఓకేనండి, చూసారుగా లైట్ బ్రౌన్ కలర్కి వచ్చేసి తీసేసుకుందాం. ఎండు కొబ్బరి కూడా ఎప్పుడు ప్రతిదీ కూడా లైట్ బ్రౌన్ కలర్కి రావాలని చెప్తుంటాను కాబట్టి సేమ్. ఓకేనండి, జీడిపప్పులు సేమ్ అది కూడా లైట్ బ్రౌన్ కలర్కి రావాలి, చూసుకోండి. ఓకేనండి, ఇందాక మనం వేయించిన మిగిలిన నెయ్యి ఉంది కదండి, అది కూడా మిక్స్ చేసేద్దాం. పోస ఏం కాదు, ఇదంతా డ్రై ఫ్రూట్స్. ఎస్, అలాగేనమ్మా మిగిలిన నెయ్యి కలిపేసుకున్నాం, ఏది వేస్ట్ కాకూడదు, అది కూడా డ్రై ఫ్రూట్స్ ఇచ్చిందే కాబట్టి. తిప్పు, ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేద్దాం మనం. ఓకే, నెయ్యి ఎక్కువ కలిపారు అనుకోకండి, మీకు తెలుసు ఆయిల్ బాగా వాడతామని. టేస్ట్ మాత్రం బాగుండాలి, చాలా బాగుండాలి. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో నెయ్యి మాత్రం కొంచెమైనా కలపాల్సిందే, తప్పదు. చెప్పాను కదా ఇందాకడ. చూడండి అంత రేకి వెళ్ళిపోయాం, ఎలా ఉందో చూడండి ఒకసారి చక్కెర పొంగలి. అసలు ఏమన్నా తెలుస్తుందా? మొత్తం కలిసిపోయింది రైస్లో. ఎస్, కొంచెం డ్రై అవుతుంది, లైట్ సిమ్లో పెట్టాం కదా ఫ్లేము, అది కొంచెం పొడి పొడిగా అయిపోయాం కానీ మనం దించేసుకోవటమే. ఇంకా టోటల్గా దీనికి కావాల్సినవన్నీ చెప్పా, మీకు గుర్తుందనుకుంటున్నా, మళ్ళీ చూసుకోండి. లైట్గా పచ్చకర్పూరం ఇందాక చెప్పాను కదమ్మా, దించే ముందు కొంచెం తీసుకుని చితిపేసి చల్లేసుకోవటమే. చూడండి ఒకసారి లైట్గా తీసుకుని చితిపేసి నేను తిప్పుతాను రా, చిన్న ముక్క అంతే, నలిపేసేయండి. లైట్గా నలిపి చల్లేసుకోండి, సరిపోతుంది అంతే. ఎక్కువ కూడా కలపొద్దు, అది లైట్ పచ్చకర్పూరం ఒక స్మెల్ ఫ్లేవర్ కోసమే, అది ఓన్లీ చక్కెర పొంగల్కే కలుపుతారు చాలామంది. లడ్డూలకి దేవుడి ప్రసాదం అంటేనే మనకి స్వీట్ వచ్చిందంటేనే ముందు పచ్చకర్పూరం అనేది మిక్స్ చేస్తారు. చాలా చోట్ల చూసాను నేను ఆ ఫ్లేవర్ అదంతా కూడా. యా, అయిపోవచ్చింది. నీట్ చక్కెర పొంగల్ అనమాట. ఇక అది అద్భుతంగా ఉంటుంది, చాలా ఈజీ. చక్కెర పొంగల్ అనగానే నాకు రాదంటారు చాలామంది. యా ఓకేనండి, చక్కెర పొంగల్ కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. యా చూడండి ఒకసారి, గుమగుమలాడే మంచి స్వీట్ అంటారు దీన్ని, చక్కెర పొంగల్ని. అందరికీ తెలిసిన స్వీట్ ఇది చెప్పాలంటే, పెద్దవాళ్ళందరికీ కూడా తెలిసేది చక్కెర పొంగలి.
నాకు తెలిసినంత వరకు ఇదే విధానం అనుకుంటున్నా. ఏమైనా డిఫరెంట్గా చేస్తే చేయొచ్చేమో చాలామంది, కానీ నేను చేసింది ఈరోజు మాత్రం డిఫరెంటే. ఎందుకంటే బాస్మతి రైస్తో చేశాను కాబట్టి నిజంగా డిఫరెంట్ అది. ఓకే, ఎనీవే రెడీ అయిపోయిందండి. ఓకే, చక్కెర పొంగల్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి దేవుడికి నైవేద్యం పెడదామండి. స్పెషల్ స్వీట్ కాబట్టి ఆయనకు కూడా ఒకసారి నైవేద్యం పెట్టి కొంచెం. ఆయనకి నైవేద్యం అంటాం కానీ మనమే తింటాం తర్వాత. ఓకే, యా, పదండి టెంపుల్కి వెళ్దాం, మా ఇంటి టెంపుల్కి.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే ఓం
ఓకేనండి, దేవుడికి నైవేద్యం పెట్టేసాము. మేము టేస్ట్ చేయబోతున్నాము. ముందు బాబు తినిపిద్దాం. చూడు కాలుతుందా, జాగ్రత్త.
పెద్దదండి.
ఓకేనా? చల్లారిపోయి ఉండాలి నాకు తెలుసు. ఓకేగా, ఎలా ఉంది?
ఎలా ఉంది?
బాగుంది.
జాగ్రత్త.
తినే
ఎస్,
షుగర్ సరిపోయిందా? నువ్వు తినే.
నువ్వు తిని పర్లా. దేవుడా దేవుడా దేవుడా,
బాగుంది.
చక్కెర పొంగల్ అంటే
తినేసాను.
పట్టుకో, అదిరింది చక్కెర పొంగలి. నెయ్యి మాత్రం మస్ట్ అండ్ should అమ్మ చెప్పినట్టుగా ఉంది అక్కడ. నువ్వే.
ఇంకా పెట్టాలా ఉంది నెయ్యి.
మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ. సంవత్సరం అందరికీ బాగుంటుంది, బాగుండాలి. ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడు మన మీద ఉండాలని కోరుకుంటూ thank you అమ్మా, thank you very much, bye.
Bye.